కాన్షీరామ్ల ఆలోచన విధానం వర్ధిల్లాలి. పూలే అంబేద్కర్ కాన్షీరామ్ల ఆలోచన విధానం. జై హో అంబేద్కర్, జై హో పూలే, జై హో జై హో, జై హో కాన్షీరామ్, జై హో జై హో. సాధిద్దాం మాన్యశ్రీ కలలు కన్నటువంటి ఆశయాలను, సాధిద్దాం మాన్యశ్రీ కాన్షీరామ్ కలలు కన్నటువంటి రాజ్యాధికారాన్ని. జై హో బహుజన విముక్తి ప్రదాత కాన్షీరామ్, జై హో జై హో, జై హో బాధిత పీడిత వర్గాల విముక్తి ప్రదాత మాన్యశ్రీ కాన్షీరామ్, జై హో జై హో. ఓట్ హమారా రాజ్ తుమారా. కర్త, బాధిత పీడిత వర్గాల విముక్తి ప్రదాత, పీడిత జాతులన్నింటినీ విముక్తి చేసినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ జయంతి ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మాన్యశ్రీ కలలుగన్నటువంటి ఆశయాలను బాధిత పిల బాధిత పీడిత వర్గాలన్నీ కూడా రాజ్యాధికారంలోకి వస్తేనే వారి యొక్క కన్నీళ్లు, కష్టాలు, దుఃఖం దూరం అవుతుందని, వారికి భూమి, సంపద, ఆస్తిలో ఈ భూమిలో ఈ యొక్క దేశంలో సమానమైనటువంటి భాగస్వామ్యం ఉంటుందని మాన్యశ్రీ కాన్షీరామ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో చేసినటువంటి ఓ యుద్ధంలో ఇలా యూపీలో రాజ్యాధికారాన్ని సాధించి, అదేవిధంగా ఏపీ మరియు తెలంగాణ ఇతర ప్రాంతాలలో కూడా బహుజన సమాజం అంతా రాజ్యాధికారం వైపు వెళ్ళాలని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు దళిత్ శక్తి ప్రోగ్రాం ద్వారా మాన్యశ్రీ కాన్షీరామ్ కలలుగన్న ఆశయాలను నెరవేర్చడానికి ఆయన కన్నీటి నుండి ధర్మ సమాజ్ పార్టీగా ఇలా రూప రూపొందించబడి ఇలా ధర్మ సమాజ్ పార్టీ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో రానున్న పది పదిహేను సంవత్సరాలలో బహుజన రాజ్యాధికారాన్ని సాధించడానికి బాధిత పీడిత వర్గాలను విముక్తి చేసే ఓ రాజ్యాధికారం దిశగా మాన్యశ్రీ కలలుగన్నటువంటి ఆశయాలను సాధించి ఆయనకు నిజమైనటువంటి నివాళులు అర్పించడానికి ఇలా ధర్మ సమాజ్ పార్టీ ముందుండి పోరాడుతుంది. కనుక మేధావులు, బాధిత పీడిత వర్గ సమాజం అంతా కూడా మేము చేస్తున్నటువంటి ఉద్యమంలో కలిసి రావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ నలభై ఐదు రోజుల పాటు ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు కూడా ఇలా మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలు, పీడిత వర్గాల విముక్తి కోసం పోరాడినటువంటి మహనీయుల జయంతి ఉత్సవాలను నిరంతరం జరుపుతా ఉన్నాం. కనుక అన్ని ప్రాంతాల ప్రజలందరూ కూడా సహకరించి ఈ యొక్క జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ. కొనసాగిద్దాం కాన్షీరాము ఆశయాలను, కొనసాగిద్దాం కాన్షీరాము ఆశయాలను.
గణేష్ అన్న కొన్ని పట్టుకో. తమ్ముడు జరు. అనే అదే ముందట సారీ. Okay right.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ. జై హో కాన్షీరామ్.
పూలమాల మంచిగా అవుతుంది.